అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, నేతపై అమానుషంగా దాడి, తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పొదిలిపట్నంలో శనివారం రాత్రి పదకొండు గంటలకు బైక్పై ఇంటికి వెళ్తున్న సమయంలో మాదలవారిపాలెం మాజీ సర్పంచ్ పెమ్మిని ఓంకార్పై పొదిలి బ్యాంక్ కాలనీ దగ్గర గుర్తు తెలియని వ్యక్తులు ఇనప రాడ్లతో దాడి చేశారు. అనుకోకుండా జరిగిన ఈ సంఘటనలో మాజీ సర్పంచ్ ఓంకార్కి తలకు తీవ్ర గాయాలు అయ్యాయి. స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్స అనంతరం పరిస్థితి విషమంగా ఉండడంతో ఒంగోలు ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. రాజకీయ కోణమా లేక రియల్ ఎస్టేట్ వ్యాపార సంబంధిత దాడి జరిగిందా అనే కోణంలో విచారణ అయితే కొనసాగుతుంది. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న ఎస్ఐ వేమన తెలిపారు. ఇలాంటి latest updates అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.